తీసుకో తమ్ముడు, మీరు తీసుకోండి, పక్క తీసుకోండి.
బాయ్ బాయ్, ఇట్లా సైడ్ రా.
దా, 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 దా. నాకు ఎక్కువైందంటరా. ఏ రొయ్యలు లాంటి ఏమి చేయకూడదా? చేయకూడదా? ఎత్తండి రెండు బాగా నిజంగా మంచిది. రెండు ఎత్తండి, ఏం కాదు, నేర్చుకోండి. మీ పిల్లలు చాలా కష్టపడతారు, ప్రమాణంగా చెప్తానా. ఊరిచేవాడు చిక్కాడు, అందుకే మీ ప్రయత్నాలన్నీ. వేరే దాని దగ్గర
మొత్తం ఈయనే ఉందప్ప మరి.
ఎరా లెక్కించినారు లేదురా? పోరా. నవ్వుతాడు లే. అనాథలు ఎవరు లెక్కిర్రా?
చాలే చాలే, ఇంకో బాస్కెట్ రండి బా.
అన్న చేసిన అన్ని అన్న కూడా చెప్పిన.
ఏనా?
ఎన్నికి రారా?
నా బాటలు తిప్పు, నా బాటలు తిప్పి.
రెండు పెట్టి తీ, ఇట్లా తీ.
కనపరావు పై.
అయ్యా పడాలా?
కనపరాబాయి అట్లా.
దాని మీద పెట్టడం బాగుండదు.
అయిపోయినాయి కదా.
ఇది
ముందు చూపి పై.
బంధు చూపించినా నేను ఇదిగో.
బండి ఆడి తీసుకోరమండి, ఆ దగ్గర తీసుకోండి, బండి ఆడి తీసుకో.
తినడానికి అబద్ధాలు.
ఏరా చికెన్ పెట్టినారా? చేయి, నువ్వు నేను ఎంత చేసినా మనకి చికెన్. అయ్యా anantha venkata reddy గారు, మీ డంప్ యార్డు తీసేసేదానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారు? 24 కోట్లు. డంప్ యార్డ్ ఎట్లుంది అట్లే ఉంది. మా ఊరు డంప్ యార్డుకు 10 కోట్లు ఇచ్చినారు, రూపాయి కూడా వాళ్ళే. నువ్వు రా, నేనే వద్దనిలే. బయట కంపు కొడుతుంది పోతా అంటే అప్పుడే కంప్లైంట్ యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు. ఏది మీరు చేసేది? ఎందుకు వాడిని వద్దంటారు మా ఊరికి? ఎందుకు మా ఊరికి వద్దంటున్నారు? ఇది సరే వస్తారు, బాగా పార్టీలో బాగా బాటల్లో గీటలు అన్నీ ఉన్నాయి, అవి కూడా ఫోటోలు తీసినారు. అంటే అన్నం తిన్నీకి వచ్చినారా, మందు తాగినీకి వచ్చినారా మాకు తెలియదు, కానీ మా ఊరిని గబ్బు పట్టేద్దాడు. ఇప్పుడు ఎందుకు వద్దంటారు ఆయన్ని? ఇప్పుడు ఎవరో కొత్త నాయకులు వస్తారు మా ఊర్లో, మంచిదే, రావాలా. నీకైనా సర్ది లేకపోయినా కొత్త నాయకులు సర్ది లేకపోయిందా ఊరు ఎట్లుంది అనేది పోయినసారి వండక రోజు అంతా పాస్ చేస్తారు. మీరు ఎలా అయితే అనుకుంటారు ఈ ఊర్లో? ఊరు బాగోగుల కోసం చూడండి. తెలుసా మీకు అసలు స్ట్రైక్లో ఉంది మున్సిపాలిటీ. పొద్దునే మా కౌన్సిల్లో మేము ప్రతి వార్డులో పోయి మేము ఎత్తుతున్నాం. ఇప్పటికే కంపు కొడుతుంది.
నేను కానీ ఈ పొద్దు చేపికి వింటే రేపటికి కుళ్ళిపోయి కాదు, పక్కన ఏమన్నా అయిండు. శ్రద్ధ పెట్టండి. స్పీచ్ కాదు ఇవ్వాల్సింది. మామూలుగా వస్తారు, మేము కూడా తిడతాంటాం, మీరు తిడతాంటారు. ఇప్పుడు పార్టీలో ఉన్నప్పుడు కొన్ని ఎప్పుడు కానీ మా యొక్క చెడ్డే చెప్తారు. మేమే వద్దనిలే, మీరు ఏం మాట్లాడినా మేము వద్దనిలే. ఇంకా మావాడు ఉన్నాడు, నాకు తెలిసి మీకు కూడా తెలియదు అమ్మాయిని పంపిస్తాడని. ఎట్లుందంటే అర్జునుడు భీష్ముడిని శిఖండిని పెట్టుకున్నారు మీరు. ముందర శిఖండి పెట్టి మీటింగా ఏమేమి అనలేదే, ఆగే వచ్చిపోండి, బాగా చేసుకోండి మీటింగ్లు ఇవన్నీ, బాగా తాగండి, మేమేం వద్దన్నాము. ఎందుకు వద్దంటే మీ డబ్బులు మీరు తాగుతారు, కానీ క్లీన్ చేసుకోండి. చేత కాబట్టి మాకు చెప్పండి, మేమే క్లీన్ చేస్తాం. ఎందుకంటే మా ఊరు బాధ్యత మాది. మీరు కళలో కూడా రారేటికి, మీలో మార్పు రావాలి, అప్పుడు వస్తారు మీరు. అర్థమైందా? ఈ బండ్లు కూడా మున్సిపాలిటీ అనుకుంటున్నారా? కాదయ్యో, మా ఊర్లో ఉండే ప్రతి వెహికల్ ఎవరొకరు దాతలు ఇచ్చినట్టువే. ఓ అనంత వెంకట్రామ్, ఇది నా జాగీరు కాదు, నా జాగీరు మాత్రం చూసుకుంటా. అందుకే నన్ను ఊర్లో ఉండిచ్చినారు. ఏం చేసినావు చెప్పు, మీ డంపుని ఏం చేసినావు? 24 కోట్లు ఎట్లా పోయిందే? ఇంకా ఉంది ఆడ, నేను వాడలేదే 10 కోట్లు రిటర్న్ చేసిన. నేను వాడుకుంటే రిటర్న్ చేసిన. నువ్వు మీటింగ్ పెట్టింది కాదు, ఇవి నేర్చుకోండి. పోయే కొద్దీ మన పిల్లలు ఊడ్చేవాడు కూడా చిక్కడు. డబ్బు పెట్టించినారు వచ్చి ఊరిని అప్పుడే. మీకు ఎవడొస్తారు రోట? ఎవరో కొత్త నాయకులు వస్తారంట. కొత్త నాయకులు కూడా మారండి, పట్టించుకోండి, అప్పుడేమన్నా ఛాన్స్ ఉంటుంది. మాకు ఈ ఊర్లో ఒక పేపర్ పడితే కూడా నిద్ర రాదు. పొద్దున్నే రోజు బస్తాருக்கு పోయి మా పిల్లలు స్ట్రైక్లో ఉన్నారని చెప్పి రోజు క్లీన్ చేస్తాను. అది అన్నం తిని నేను ఏడిగింటే చెప్పండి, అవి కూడా ఇస్తాను. ఎందుకంటే ఇది మా ఊరు. నువ్వు చెప్తే జాగీర్ అని, జాగీర్ కాదు, ప్రేమతో పెంచుకున్న ఊరు మా కౌన్సిలర్లు మేము. జాగీర్ కాదు, జాగీర్లు అందరూ పోయినారు. జాగీర్లు పోయినారప్పా. దయచేసి ప్రేమతో పెంచుకున్న ఊరు ఇది. చూడు, ఒక్కరికైనా కాబట్టి ఉందా? అసలు నాకైతే అనుమానం, వాళ్ళకి ఎవరిస్తారు ఇప్పుడు డబ్బులు? అడిగితే వాడు ఏం చెప్పకుండా ఉన్నాడు అప్పుడు నుంచి, దీనికి ఎవరిస్తారా డబ్బులు అని అనుకోండి. ఈ ఊర్లో వాడిని ఎందుకు రానివ్వమంటే వాడు ఇట్లాంటివన్నీ అలవాటు చేసినాడు కాబట్టి ఊరిని గబ్బు పట్టించినాడు. రైట్ మా.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ నేతలు వచ్చి రీకాల్ బాబు అనేది ఒక ప్రోగ్రాం పెట్టి ఇక్కడ మా తాడిపత్రి హరితవనం లాగా ఉంటుంది. మా ఊరికి గ్రీన్ సిటీ, క్లీన్ సిటీ అనే పేరుంది. ఆ సిటీని వచ్చి ఈ రోజు డర్టీ సిటీ లాగా ఇక్కడ మార్చిపోయినారు. ఒక్కసారి ఇక్కడ చెత్త మీరు చూసినట్టయితే వాళ్ళు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టినట్లు లేదు, అది ఏదో తినడానికి తాగడానికి వచ్చినట్లు ఉంది. ఇది దీనికి ఒక పేరు, మళ్ళీ మేము వస్తామనేసి అడుగు పెట్టాము, అడ్డాలో అడుగు పెట్టాము, గడ్డాలో అడుగు పెట్టాము అనేసి కొంతమంది అవాకులు చవాకులు కూడా పేలుతున్నారు. మా జేసీ సార్ అనుకున్నారు కాబట్టే మీరు కాలు పెట్టినారు ఈ అడ్డాలో, లేకపోతే మీకు అక్కడే మీకు ఎంట్రన్స్ లోనే మీ కాలు కూడా ఉండేది కాదు. మా జేసీ సార్ అనుకున్నారు కాబట్టి మీరు అడ్డాలో కాలు పెట్టారు, వచ్చి ఇక్కడంతా నాశనం చేసి పోయినారు. మా తాడిపత్రిలో ప్లాస్టిక్ రహితంగా సిటీ అనేది మా తాడిపత్రికి పేరుంది, గ్రీన్ సిటీ అనే పేరుంది. ఇంత మంచి తాడిపత్రిని వచ్చి ఈ రోజు ప్రోగ్రామ్ పెట్టి బెస్ట్ చేసిపోతే మున్సిపల్ కార్మికులు అందరూ సమ్మెలో ఉన్నారు, నిరవధిక సమ్మెలో ఉన్నారు. కాబట్టి మేము కౌన్సిలర్స్ ప్రతిరోజు కూడా మా వార్డుల్లో కూడా మేము వెళ్ళి క్లీన్ చేసుకుంటున్నాము. అయినా వీళ్ళు వేసిపోయిన చెత్తనంతా మా చైర్మన్ సార్ మేమందరం కలిసి ఈ రోజు క్లీన్ చేయడం జరిగింది. ఇది వాళ్ళు చేసుకున్న బాబు రీకాల్ ప్రోగ్రామ్. ఒక్కసారి చూసినట్లయితే గమనించండి మీరే. ఇది చూడండి చెత్త, ఇక్కడ చూడండి చెత్త. ఈ చెత్త అంతా మా కౌన్సిలర్స్, మా చైర్మన్ సార్ మేమందరం కలిసి క్లీన్ చేసుకున్నాము. మేము ఎప్పుడు తాడిపత్రి బాగు కోసమే మేము కృషి చేస్తాం కానీ తాడిపత్రి నాశనాన్ని అయితే కోరుకోము. దానికి నిదర్శనమే ఈ చెత్త అంతా మేము ఎత్తి వేసిండేది. నమస్కారం.